కని పెంచిన వాళ్ళని తొక్కు, ప్రాణము లేని బండకు మొక్కు. మనకు కని పెంచిండ్లు తల్లిదండ్రి, అరే వాళ్ళే దేవుళ్ళు. అవు తల్లిదండ్రి మనకు పుట్టించిండ్లు, జగంని చూపించిండ్లు, మనం చిన్న చిన్నప్పటి ఇంత పెద్దగా చేసిండ్లు, అది వాళ్ళే మనకు దేవుళ్ళు. వాళ్ళు అప్పుడే పిసికేస్తున్న వాడికి ఏం చేస్తుంటున్నావు? అవు అప్పుడే పిసికేస్తున్న వాడికి ఏం చేస్తుంటివి? అరే అది తల్లెవన్నది నిన్ను ఎత్తగల వండ పెట్టింది, అది తినలే నీకు తిండి పెట్టింది, అది కష్టాల పాలైంది నీకు సుఖం కలుగజేసింది. అవు మరి ఎవరన్నా చూస్తున్నా తల్లి తండ్రి అంటలేడు, తండ్రిని తండ్రి అంటలేడు. గంత భయమా భయమా. ఇంకా కాశీలంటట దానాలు చేస్తాడట. చూడు ఎట్లనే కథలు. అరే తల్లిదండ్రే కాశీ ఎక్కడ ఇదంతా ఈ బామ్నోళ్ళు మన మన పుర్యలన్నీ బామ్నోళ్ళు ఖరాబ్ చేసిండ్రు పోయి, మన పుర్యలన్నీ బామ్నోళ్ళు ఖరాబ్ చేసిండ్రు మనని. కాశీలో మునిగి ఆడ చచ్చిపోతే మోక్షం ఉండే, ఆడ గంగల స్నానం చేస్తే మోక్షం ఉండే, త్రివేణి సంగముల స్నానం చేస్తే మోక్షం ఉండే.
మోక్షం ఉన్నది.
ఇవన్నీ పురాణాలలో రాసి వీళ్ళన్నీ మన నెత్తుల్ని ఖరాబ్ చేసి పారేసింది.
మంచి గ్రంథాలని కాలబెట్టించింది అదే బ్రాహ్మణులు. మంచి మంచి
ఇవన్నీ బామ్మల కథలే పోయి, ఇవన్నీ అన్నీ బామ్మలు చిన్నోళ్ళు కాదు.
దొంగలే.
నేను దొంగలే, పచ్చి దొంగలు భయాలు మనకు తెలుస్తలేదు. అలా అలా భాగవతాలు మనకు తెలుస్తలేవు బామ్మలు.
వాళ్ళవి కూడా ఉన్న నోతులు ఉన్నాయి, మర్ర దోవిందే. ఏం ఎంత చేసినా కూడా దోవిందే.
కనీ పెంచిన వాళ్ళని తొక్కు, ప్రాణము లేని బండకు మొక్కు. అరే పానం ఉన్న జాగలో ఏమన్నా సేవలు చెయ్యి, దూపలైనోనికి నీళ్ళు దాపు, ఆకలైనోనికి అన్నం పెట్టు, తోవ మర్చినోనికి తోవ చూపు. ఇదే
భక్తి.
దీనికి ఎవడన్నా చూపున్నాయా? ఆ బండలకు మొక్కుతున్నాం, దానికి ఏం తెలియదు. అలా పోయి మాట్లాడుతున్నావు, దేవా నాకు సుఖం ఇయ్యి. ఆ బండ ఇన్నదా? ఇన్నదా? దేవా నాకు బరకతి. ఆ బండ ఇన్నదా?
నాకు
మంది
ఉత్తగా పోయి బడబడ చేసుడు ఉన్నది.
అది బరకతి లేదు.
అరే నా అంటేవి ఇప్పుడు నాకు అదే మాట వస్తాయి. మన టాకిరి కాడ ఇలా ముళ్ళు ముందంటే హనుమాన్లు ఉన్నారు, ఇలా ఇల్లు ముందట హనుమాన్లు ఉన్నారు. ఒకనాడు చలికాలం ఇట్లా అందరూ ముంతలు కావాలి నీళ్ళు వేసుకుంటారు, ఇట్లా చలి ఇయ్యం ముంతలు కావాలో నీళ్ళు వేసుకుంటే హనుమాన్ మీద వస్తున్నారు, చంపేస్తారా ఇంత చలి.
చలికి నీళ్ళు వస్తుంది.
చలి అంటే ఇట్లా ఉయ్యం. అప్పుడు చల్లగా అడుగా చలికే ముంతలలో సర్వర్లలో నీళ్ళు తె- తెస్తున్నారు. హనుమాన్లు ఇలా పోస్తుంటే అరే ఇంత చలికాలం చలి చచ్చిపోతాడు.
ఏ- ఏమన్నాడు మరి?
నేను వాళ్ళతో అనలే కానీ నారాయణతో అని అంటాడు,
ఆ,
వీళ్ళు దేవుణ్ణి చంపేస్తున్నారు.
అప్పుడు నారాయణ.
ఏం తప్పుడు చేయదు, ఎంత పోసిన ఇక్కడ.
ఇది ఏం కథలు ఇవన్నీ? అరే అంటే ఇవన్నీ పిల్లగాళ్ళు జల్లగండ్ల ఆటలు ఇవన్నీ. అవు ఈ మాటలు ఎప్పటిదాకా మనం మానేయము అప్పటిదాకా మనకు తోవ దొరికేది కాదు. ఈ ఆటలన్నీ మానేయబట్టది. అప్పుడు మనకు ఏం చేసేది? అప్పుడు ఓలదాలకు తోవ తెరబడుతుంది. అప్పటిదాకా ఇవి మానే. ఇప్పుడు చూడు, ఒక సంటి పిల్ల ఉన్నది, అది గురుగులు బొమ్మలతో ఆడుకుంటుంది ఆడుకుంటుంది. అయితే అది పెద్దగా అయింది, అత్తకు అత్తరింటికి పోయింది. మరి ఆడుకుంటుంది అది? అది ఆడుకోదు.
ప్రపంచం
అంటే దానికి ముందు నువ్వు చిన్న పిల్ల ఉన్నప్పుడు ఆడుకున్నావు, పెద్దగా అయినాక ఆడదు కదా. మరి మనం చిన్నగా ఉన్నప్పుడు ఆడుకున్నాం, ఇంకా ఇంత పెద్దగా అయినా ఇంకా మన ఆటలు పోలేదా? అరే చిన్న పిల్లలు ఆడుకుంటారు, ఆడోళ్ళు మగోళ్ళు చిన్న పిల్లలు ఆడుకుంటారు. మరి అది పెద్దగా అయినాక పిల్ల మరి ఆడుకుంటారా మర్రా? మరి మనం పెద్దగా అయినా ఇంకెందుకు ఆడుకుంటున్నాం?
ఎలాగ ఎలాగ ఆడుకున్నాడు ఉన్నది.
ఆడు పూజ ఆడు పూజ చేసుడు, భక్తి చేసుడు.
నీ భక్తిలో ఏం అర్థం లేదంట నేను, నీ భక్తిలో ఏం అర్థం లేదు, భక్తి అది లేదు. అందుకు నేను అంట కదా, నేను వెయ్యి మంది ఉన్నా కానీ అదే మాట మాట్లాడతా. మీరు ఎట్లా దేవుణ్ణి చూస్తున్నారు అట్లా దేవుడు లేడు, మీరు ఎట్లా భక్తి చేస్తున్నారు అట్లా భక్తి లేదన్న అంటాను.
వెయ్యి మంది ముందట నేను అంట. మీరు ఎట్లా అనుకుంటున్నారు అట్లా దేవుడు లేడు, మీరు ఎట్లా చేస్తున్నారు అట్లా భక్తి కూడా లేదంట నేను. ఉన్నాయా మరి? అందుకు తెలుసుకోవాలా కదా మరి. అవు తెలుసుకోవాలా, మనకు తెలంది అడుక్కోవాలా, తెలుసుకోవాలా, మనకు గట్టి కావాలా, నలుగురికి చెప్పాలా. అవు.